జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బొమ్మెన పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. తృతీయ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు సత్రయాగం చేస్తున్నారు. వారికి సూత మహర్షి భాగవత కథలను వినిపిస్తున్నారు. పరీక్షిత్ మహారాజు ప్రాయోపవేశ స్థితిలో ఉన్నప్పుడు పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి భాగవత గాథలను వినడం వల్ల మోక్షం లభిస్తుంది అని చెప్పి భాగవత గాథను తెలియజేస్తున్నారు. విదురుడు తన తీర్థయాత్ర అనంతరం మైత్రేయ మహర్షి దగ్గరికి వచ్చి మైత్రేయ మహర్షిని ఈ సృష్టి క్రమం ఎలా జరిగింది, ఎందుకు శ్రీహరి అన్ని అవతారాలు ఎత్తవలసి వచ్చింది, యజ్ఞవరాహ అవతారం ఎందుకు ఎత్తారు అని విదురుడు అడగ్గా మైత్రేయ మహర్షి కశ్యప ప్రజాపతి భార్య దితి ఆమె పుత్ర సంతానం కావాలి అనే కోరికతో కశ్యపుని కలవడం, వారికి రాక్షసులు జన్మించబోతున్నారు అని కశ్యప ప్రజాపతి చెప్పడం, ఆమె తన గర్భంలో ఉన్న ఇద్దరు దైత్యులను గర్భం ప్రసవం అవ్వకుండా ఆపు చేసుకోవడం, 100 సంవత్సరాలు అయిపోయి వారి తేజస్సు మొత్తం ప్రపంచం అంతా కూడా గర్భస్థ తేజస్సు ప్రపంచం అంతా నిండడం, దేవతలు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ఇలా ఎలా జరుగుతోంది, మొత్తం ఆ దితి గర్భంలో ఉన్న గర్భస్థ తేజస్సు ప్రపంచం అంతా కూడా తపింప చేస్తోంది అని అన్నప్పుడు బ్రహ్మదేవుడు సనక సనందులు వైకుంఠానికి వెళ్ళి జయ విజయులను భూలోకం మీద జన్మించండి అని శపించారు అని. అప్పుడు జయ విజయులు లక్ష్మీకాంతుడు జయ విజయులను ఊరడించి మీరు నాకు శత్రువులై నా చేత మరణించి తిరిగి మళ్ళా జన్మలేని నా స్థానానికి చేరుకుంటారు అని చెప్పినట్లుగా మనకి ముందు జరిగిన కథలో తెలుస్తుంది. ఈ రోజున లక్ష్మీకాంతుడు ఆ శ్రీహరి జయ విజయులిద్దరినీ కూడా వాళ్ళిద్దరూ చాలా దుఃఖిస్తుంటే సనక సనందనాదులు శ్రీహరిని పూజించి స్తుతించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు శ్రీహరి మహావిష్ణువు జయ విజయులను ఊరడించడం అనే ఘట్టంలో మనం ఉన్నాం. జయ విజయులతో ఆ ద్వారపాలకులైన జయ విజయులతో మహావిష్ణువు ఇలా అంటున్నారు. మీరసుర యోనియందని వారితులై జననమందవలసెను నే దుర్వార బలాఢ్యుడనయ్యును వారింపగనోప విప్రవచనములెందున్.
ఓ జయ విజయులారా, మీరు విధిగా అసుర జాతిలో జననమందాల్సిన స్థితి వచ్చింది. నేనెవరు వారించడానికి వీల్లేని శక్తి సామర్థ్యాలు కలవాడిని అయినప్పటికీ కూడా ఆ బ్రాహ్మణుల శాపాన్ని నేను అడ్డుకోలేదు. అదిగాన ధనుజయోనింబదపడి జనియించి మద్విపక్షులరై మీ మదినెప్పుడు నన్నే తలచుతు వదలక నా చేత చచ్చి వచ్చెదరిటకున్ పొండని ఆనతిచ్చి హరి పుల్ల సరోరుహ పత్రనేత్రు డా ఖండల ముఖ్య దిగ్వర నికాయ కిరీటల సన్మణి ప్రభామండిత పాదపీఠుడు రమారమణీమణి సోడు నేగు దే నిండిన వేట్కనేగ నిజ నిర్మల పుణ్య నివాస భూమికిన్ అని మహావిష్ణువు జయ విజయులతో చెప్తున్నారు. నేను ఆ బ్రాహ్మణ శాపాన్ని అడ్డుకోలేదు, అందువల్ల మీరు రాక్షసులై జన్మించండి, నాకు విరోధులవ్వండి, మీ మనస్సులో ఎప్పుడూ నన్నే తలుచుకుంటూ నా చేతిలో మరణించి తిరిగి వైకుంఠానికి వస్తారు, ఇంకా మీరు వెళ్ళండి అని అనుజ్ఞ ఇచ్చాడు. ఆ తర్వాత వికసించిన సరోరుహ పత్రాల వంటి నేత్రాలు కలవాడు పురంధరాది దిక్పాలుర మకుటాలలోని మణికాంతుల వల్ల ప్రకాశించే పాదపీఠం కలవాడు అయిన హరి నారీ శిరోమణి అయిన రమాదేవి తోడురాగా వేడుకతో తన నివాస మందిరానికి చేరుకున్నాడు. అప్పుడు ఏమవుతుంది? ఈ జయ విజయులిద్దరు భూమి మీద పడిపోవలసిన పరిస్థితి వస్తుంది. నిజ తేజో హానిగా జయ విజయులు ధరగూలిరప్పుడు విహ్వలులగుచున్ ద్విజగముల సుర విమాన వ్రజముల హాహార వంబు గ్రంథుగా జలగన్. అప్పుడు వెంటనే జయ విజయులు తమ తేజస్సును కోల్పోయారు. కోల్పోయి జయ విజయులు నిశ్చేష్టులై నేల మీద పడిపోయారు. అప్పుడు దేవతా సమూహం విమానాల నుండి చేసిన హాహాకారాలు మూడు లోకాల్లోనూ వినిపించేయి అని ఆ బ్రహ్మదేవుడు దేవతలకు చెప్తున్నారు. వాళ్లేనయ్యా ఇప్పుడు దితి గర్భంలో ఉన్నారు, వాళ్ళే ఇప్పుడు ఆ దితీదేవి గర్భంలో ఉన్నారు. వాళ్ళ గొప్ప తేజస్సు నివారించడానికి కూడా వీలు లేకుండా మీ తేజస్సులన్నింటినీ వ్యర్థం చేస్తోంది అని చెప్పి, ఇంతకు మూలమాహరి రమేశ్వరుడు అర్ధి నొనర్చు కార్యముల్ వింతలే సర్వభూత భవవృద్ధి వినాశన హేతుభూతుడు దాద్యంత వికార శూన్యుడు దయానిధి మీయడ మేలు సేయు నీ చింత దొరంగి వేచనుడు చేకూరు మీకు మనోరథార్థముల్. దేవతలతో బ్రహ్మదేవుడు అంటున్నారు, మీరేం భయపడకండి, ఇవన్నీ కూడా ఇంతకు మొత్తం ఈ లీలలన్నిటికీ కూడా ఈ మూల కారణం ఆ శ్రీ మహావిష్ణువు. ఆ రమానాథుడు చేసే పనులు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆయన సమస్త భూతజాలం యొక్క పుట్టుకకు, అభివృద్ధికి, నాశనానికి కూడా కారణమైన వాడు కదా. ఆయనకు మాత్రం ఆద్యంతాలు లేవు. అపార దయా సముద్రుడు. మీకందరికీ మీరేమి భయపడాల్సిన పని లేదు. మీకందరికీ తప్పక శుభాలు కలుగుతాయి. మీరు శోకాన్ని విడిచిపెట్టండి, ఏం భయపడద్దు. మీ మనస్సులో కోరికలన్నీ కూడా మీకు తప్పక సిద్ధిస్తాయి అని ఈ విధంగా బ్రహ్మదేవుడు చెప్పేసరికి జరగబోయే వృత్తాంతాన్ని విని దేవతలందరూ చాలా సంతోషించి వాళ్ళ నివాసమైన స్వర్గానికి చేరుకున్నారు. కానీ కశ్యప ప్రజాపతి భార్య దితీదేవి మాత్రం దితీదేవి తన భర్త మాటలు విని చాలా దుఃఖించింది. అయ్యో, నాకు పుట్టబోయే వాళ్ళు రాక్షసులు అవుతారా, ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో మరణిస్తారా అని. జయ విజయులు దితి గర్భంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులే పుట్టడం, అది తర్వాత ఘట్టం. ఇంతి ధనసుతుల్ సురల గారింతురనుచు దలుచు సుండంగనంత వత్సర శతంబు సనగ నట మీద గనియ కశ్యపుని దేవి అఖిల లోకైక కంటకులైన సుతుల. తన కుమారులు, తనకు పుట్టబోయే కుమారులు దేవతలందరినీ బాధిస్తారు అని దితీదేవి చాలా దుఃఖించింది. కానీ అలా తలుచుకుంటుండగానే 100 సంవత్సరాల కాలం గడిచిపోయింది. అప్పుడు కశ్యపుని భార్య ఆ దితీదేవి లోక కంటకులైన ఇద్దరు కొడుకులను కంది. ఆ కొడుకులను కన్నప్పుడు ధరణి గంపించే గుల పర్వతములు వడకే జలధులు గలంగే గలంగే దారకా వళులుడుల్లే గగన మగలెను మృగ్గె దిక్కరులు దిశల మిడుగురు లెగసే బిడుగులు పుడమిబడియే, పిడుగులు పుడమిబడియే. అప్పుడు ధరణి మండలం అంతా వణికిపోయింది. కుల పర్వతాలన్నీ కంపించాయి, సముద్రాలు సంక్షోభించాయి. ఎందుకంటే ఇద్దరు దుర్మార్గులు పుట్టారు. నక్షత్రాలు నేలరాలయ్యి వాళ్ళు నిజానికి అవడానికి జయ విజయులు దేవతలైనప్పటికీ కూడా ఇప్పుడు రాక్షస అంశ తీసుకున్నారు. అంటే విష్ణుమూర్తికి వ్యతిరేకంగా విరోధులే జీవించాలి కాబట్టి దుష్టత్వాన్ని మూలంగా తీసుకుని పుట్టారు వాళ్ళు. ఆకాశం చీలిపోయింది, దిగ్గజాలు వెల్లకిలా వంగాయి, దిక్కుల నిండా అగ్ని కణాలు ఎగిసిపడ్డాయి, భూమి మీద పిడుగులు పడ్డాయి అని హోమానలంబుల ధూమమూలడరెను ప్రతికూల వాయువుల్ బలసి వీచే దరువులెల్లడ విట తాటంబులై కూలే గ్రహ తారకావళి కాంతి మాసే బెరసి మొగిళ్ళు నెత్తురు వాన గురిసెను మెరుగులు దశల మిర్మిట్లు గొలిపే స్వర్భానుడుగి నా పర్వమున భానుని బట్టే గైకొని చిమ్మ చీకట్లు పర్వే మొనసి కుక్కలు మొరిగను మోరలెత్తి పగలు నక్కలు వాపోయ ఖగములార్త రవములిచ్చెను దేవతా ప్రతిమలొరిగే కన్నులను నస్రు కణములు గ్రంథు కొనగా.
ఎలా వాళ్ళిద్దరు పుట్టినప్పుడు, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు పుట్టినప్పుడు ప్రకృతిలో ఎలా సంభవించింది అంటే, హోమగుండాల్లో అగ్ని జ్వలించడం మానేసి వట్టి పొగలు మాత్రమే వచ్చేయట. అలాగే ఎదురుగాలులు బలంగా వీచాయి. గ్రహ నక్షత్రాలు తమ కాంతిని కాస్త కోల్పోయాయి. క్రూరంగా మేఘాలు నెత్తురును వర్షించాయి. దిక్కుల నిండా మెరుపులు మెరిసాయి. గ్రహణకాలం కాకపోయినా రాహువు సూర్యుడిని పట్టుకున్నాడు. పట్టుకునేసరికి చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. కుక్కలు మోరలెత్తి మురిగాయి. నక్కలు పగలే కూశాయి. పక్షులు దీనంగా ఆర్తనాదాలు చేశాయి. దేవతా విగ్రహాల కన్నుల్లో నీళ్లు, కన్నీరు, అశ్రుకణాలు జారగా నేల కొరిగాయి దేవతా విగ్రహాలు అని. గోవులు చీము నెత్తురు పితికాయి. గోవుకు పాలు పితకదామని ప్రయత్నం చేస్తే చీము నెత్తురు వచ్చిందట. గాడిదలు చాలా భయంకరంగా ఒండ్ర పెట్టాయి. మాతంగ గండస్థలాల మీద మదజలం రావడం మానేసింది. గుర్రాల తోకల నుండి నిప్పులు రాలే. గుహలు రొదలిచ్చే పాపగ్రహ మిత్రత చెంది వక్రగతులన్ సౌమ్య గ్రహములు వర్తించెను దుస్సహ తేజోదితి తనూజ సంభవ వేళన్. పర్వత గుహల నుండి భయంకర శబ్దాలు వచ్చాయి. పాపగ్రహాల మిత్రత్వంతో సౌమ్యగ్రహాలన్నీ కూడా వక్ర మార్గంలో సంచరించాయి. సహించడానికి శక్యం కాని తేజస్సుతో దితి కుమారులు జన్మించిన వేళ ఈ విధమైన మహోత్పాతాలన్నీ కలిగాయి. ఎందుకంటే వాళ్ళ దుష్టత్వం వల్ల సమాజానికి చెడు జరుగుతుంది అని ఇలాంటి దుశ్శకునాలన్నీ వచ్చాయి. భయద ప్రక్రియ నట్లు దోచిన మహోత్పాతమ్ము వీక్షించి సంశయ కాలంబని కాని సాధు హననోగ్ర క్రూర దేవాహితోదయ సంక్షోభముగా నెరింగి సమస్త ప్రాణి సంఘాతముల్ భయమందెన్ సనకాది యోగి జనముల్ దక్కన్ భుజేంద్రోత్తమ. బుధులలో ఉత్తమవాడైన ఓ విదురుడికి మైత్రేయ మహర్షి చెప్తున్నాడు. భయాన్ని కలిగించే ఆ అపశకునాలు అలా తోచడం చూసి సమస్త ప్రాణికాలం అనుకుంది ఇదేదో ప్రళయకాలం వచ్చేసింది అనుకున్నారు. కానీ సాధువులను చంపే క్రూరమైన రాక్షసులు జన్మించారు, ఆ జనన సమయంలో పుట్టిన సంక్షోభం అని తెలుసుకోలేకపోయారు. సనక సనందనాది యోగిజనులు మాత్రం ఆందోళన చెందలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇలా జరుగుతుంది అని చెప్పి. ఈ విధంగా పుట్టిన తర్వాత ఆ రాక్షస వీరులిద్దరు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు కులశైలముల లాంటి ఆకారాలతో శరీరాలతో ఉగ్రమైనటువంటి భుజబలంతో ఒప్పుతున్నారు. వారి పదఘట్టనలకు భూమి కంపించిపోతోంది.
మణులు చెక్కిన స్వర్ణ కేయూరాలు, కుండలాలు, కటి సూత్రాలు, కంకణాలు, ఉంగరాలు, కిరీటాలు, బంగారు అందెలు, నిర్మలమైన కాంతులు వెదజల్లగా వాళ్ళు తమ శరీర కాంతులతో సూర్యకాంతులను కూడా తక్కువ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో కశ్యప ప్రజాపతి ఏం చేశారంటే తన కన్న కుమారులను చూడాలని అనుకుని దితి మందిరానికి వచ్చి కుమారులను చూసి వారికి పేర్లు పెట్టాలి అని అనుకున్నారు. దితి జఠరంబునందు తన తేజము మున్నిడి నట్టి పుత్రు నద్భుత చరితున్ హిరణ్యకశిపుండను పేర ప్రసూతి వేళ నా దితి మునుగన్న పట్టి రవితేజుని కాంచన లోచనుండు నా హితమతి వేరు వెట్టి జనియన్ నిజ నిర్మల పుణ్యభూమికిన్. కశ్యప ప్రజాపతి వచ్చారు. వచ్చి దితీదేవి గర్భంలో తన సంతానాన్ని కోరి మొదట ఉంచిన తన తేజస్సు వల్ల కలిగిన పుత్రునికి హిరణ్యకశిపుడు అని పేరు పెట్టారు. అలాగే జనన సమయంలో దితి మొదట కన్నటువంటి కుమారుడు సూర్యునితో సమానమైన తేజస్సు కలవాడికి హిరణ్యాక్షుడు అని మంచి మనస్సుతో పేరు పెట్టారు. ఈ హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు అని పేరు పెట్టి ఆయన ప్రశాంతము పవిత్రము పుణ్యప్రదమైన తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పుడు సాటిలేని తేజస్సుతో ప్రకాశిస్తున్న హిరణ్యకశిపుడు బ్రహ్మ వల్ల తను పొందిన వరాల గర్వంతో వారించడానికి శక్యం కాని శత్రువీరుల గర్వాన్ని అణిచేయడంలో సాటిలేని పరాక్రమంతో అన్ని లోకాలను పాలించే వారిని జయించి తన వశంలో ఉంచుకున్నాడు. ఎక్కడ భయం, మృత్యు భయం లేక నిర్భయంగా ఉన్నాడు. అతని సోదరుడైన హిరణ్యాక్షుడు ఎలా ఉన్నాడంటే ప్రతిరోజు మదగజం తొండం లాంటి తన భుజం మీద గదాదండాన్ని ధరించి తన్ను ఎదిరించి యుద్ధం చేయగలిగిన వైరవీరుణ్ణి ఎవరు ఎదిరిస్తారా, నాతో ఎవరు యుద్ధం చేస్తారా అని అలాంటి వీరుడు కనిపించక భూలోకం అంతా గాలించాడు. గాలించి హిరణ్యాక్షుడు చివరికి స్వర్గలోకం మీద దాడి చేశాడు. అక్కడ యుద్ధం అంటే విముఖత్వం చూపే దేవతలను చూశాడు. చూసి తనకు వనజాసనుడిచ్చిన వరం వల్ల, వీళ్ళిద్దరూ కూడా బ్రహ్మదేవుడికి తపస్సు చేసి వరాలు పొందారు. వనజాసనుడి ఇచ్చిన వరం వల్ల హితులు పొంగిపోయేట్లు, శత్రువులు కుంగిపోయేట్లు గొప్పదైన వైజయంతిమాల ధరించి కాళ్లకు గండపెండేరాలు నినదిస్తూ ఉండగా, దేహకాంతులు దిక్కులు వెలిగిస్తుండగా వస్తున్న వాణ్ణి చూశారు దేవతలు. అలా వస్తున్న హిరణ్యాక్షుని చూసి సురగణం అంతా భయంతో వణికిపోయింది. వణికిపోతూ గరుత్మంతుడిని చూసి వేగంగా పారిపోయే నాగుల్లాగా పారిపోయారు దేవతలందరూ, పలాయనమయ్యారు. తాము నివసించే ఇళ్ళు వాకిళ్ళు జిల్లేళ్లకు ఉమ్మెత్తలకు అప్పచెప్పినట్టు తోచిన చోటికి పోయి తలదాల్చుకున్నారు దేవతలందరూ.
శౌర్యము ఓవదట్టి నిజ సాధనముల్ దిగనాడి విక్రమౌదార్య పరాక్రమ క్రమము దప్పక భీతిలి పారి రక్కట కార్యము దప్పి నాకులని గైకొని యార్చి సుమేరు పర్వత స్థైర్యుడు వార్ధిజొచ్చే నతి దర్పిత భూరి భుజా విజృంభియై. వీళ్ళందరూ కూడా ఈ దేవతలు హిరణ్యాక్షుడు అనుకున్నట్ట శౌర్యం నశించింది వాళ్ళకి, యుద్ధ సాధనాలు వదిలి యుద్ధరంగంలో యుద్ధం చేయకుండా పారిపోయారు, ఉదారత్వము పరాక్రమాలు నిప్పుల పాలైపోయినాయి, చేయాల్సిన పని మానేసి భయంతో పారిపోయిన పిరికి వాళ్ళు దేవతలు అని దేవతలందరినీ నిందించాడు హిరణ్యాక్షుడు. నిందించి మేరు పర్వత ధీరుడైన హిరణ్యాక్షుడు గొప్పదైన భుజ విజృంభంతో భూలోకం అయిపోయింది, దేవలోకం అయిపోయింది, సముద్రంలో ప్రవేశించాడు. ఇలా సముద్రంలో ప్రవేశించగానే అక్కడున్న వరుణుని బలాలు ఈ రాక్షసనాథుని తేజస్సును చూడలేక శౌర్యాన్ని కోల్పోయి ఆ జలధి మధ్య భాగంలో ఎక్కడో దాక్కున్నారు. దాంతో అమరారి విపుల నిశ్వాసములం ప్రభవించినట్టే జలనిధి కల్లోలములను విపుల గదా దండంబున బోనడించే బోనడచే నతి దృఢంబగు శక్తిన్. ఆ అసురరాజు తన దీర్ఘమైన నిట్టూర్పుల వల్ల పుట్టినటువంటి సముద్రంలోని కల్లోలాన్ని తన దృఢమైన శక్తితో గదాదండంతో పుట్టకుండా చేశాడు. చేసి మరియును నా మహాజలధి మధ్యమునన్ సురవైరి పెక్కు వత్సరములు క్రీడ సల్పి రిపు సైన్య విదారణ శౌర్య ఖేళనా పరత జరించి ఎవ్వరుణ పాలితమైన లసద్విభావరీపురమునకేగి అందు పరిపూర్ణతనున్న పయోధినాథునిన్. ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడంటే సముద్రంలోకి వెళ్ళాడు. ఈ వరుణరాజు బలాలన్నీ కూడా దాక్కున్నాయి, వరుణుడి బలాలు. హిరణ్యాక్షుడు ఆ సముద్ర మధ్యంలో చాలా వత్సరాలు, చాలా సంవత్సరాలు శత్రు సైన్యాన్ని చంపే క్రీడలో ఆడుకున్నాడు. తర్వాత వరుణుడు పాలించే విభావరిపురానికి వెళ్ళాడు. అక్కడ నిండు కొలువులో మహావైభవంతో ఉన్న వరుణుణ్ణి చూశాడు. చూసి సముద్రంలో ఉన్న ప్రాణులన్నిటికీ రాజై పాతాళ భువనాన్ని పరిపాలిస్తున్న ఆ వరుణుణ్ణి చూసి పరిహసించాడు, ఎగతాళి చేశాడు. ఈ విశ్వంలో ఉన్న రాజులందరిలో అత్యంత బలాధికుడవని ఈ జగత్తు పొగడదగిన సూర్యుడవైతే యుద్ధరంగంలో నన్ను ఎదుర్కొని చూడు, నీ పేరు ప్రతిష్టలను భుజ పరాక్రమాన్ని నశింపజేస్తాను అని ఆ రాక్షసరాజు మాటలకు వరుణుడికి ఈ హిరణ్యాక్షుడి యొక్క బలం ఏంటో తెలుసు. ఆ రాక్షసరాజు మాటలకు వరుణుడు శత్రువు యొక్క జయాన్ని, అభివృద్ధిని, బలాన్ని, తన బలాన్ని పోల్చి చూసుకున్నాడు. పోల్చి చూసుకుని సమయము కాదని తన చిత్తమునంగల రోషవహ్ని దాలిమి అనుతో ఎలములందగ నార్చుతునుప శమితోక్తుల బలికే ధనుజ సత్తము తోడన్.
మనమున శాంతి భువుని నియమంబున సంగరముజ్జగించి ఏ ననయమునున్నవాడ నిపుడాహవ కేళి జరింపరాదు నీ ఘన భుజ విక్రమస్ఫురిత గాఢ విజృంభమునన్ జయింపజాలిన ప్రతి వీరులెవ్వరూ లేరు ముకుందుడు దక్కనెక్కడన్. ఆ వరుణుడు తెలుసుకున్నాడు, నేను ఈ హిరణ్యాక్షుడితో యుద్ధం చేయలేను అని తెలుసుకుని నెమ్మదిగా మంచిగా మాట్లాడుతున్నాడు. వాడితో యుద్ధానికి సమయం కాదు అని నిజానికి మనసులో చాలా కోపం వస్తుంది. ఆ కోపాగ్నిని మొత్తం ఆర్పేసుకున్నాడు. ఆర్పేసుకుని హిరణ్యాక్షుడితో ఇలా అన్నాడు, నేను మనస్సులో శాంతిని కోరున్నాను, యుద్ధాన్ని విడిచిపెట్టాలి అనే నియమంతో ఉన్నాను. నేను ఇప్పుడు యుద్ధం చెయ్యను అని అనుకుని ఇప్పుడు నేను రణరంగంలో నీతో యుద్ధం చేయడం తగని పని. నీ గొప్పదైన భుజ పరాక్రమ విజృంభణాన్ని అడ్డుకోగల ప్రతివీరుడు నీకు సరైన వాడు ఎవ్వరూ లేరు. ఒక్క ముకుందుడు ఒక్కడే ఉన్నాడు, ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరు నిన్ను ఎదిరించలేరు. గొనకొని ఎం మహాత్ముడు వికుంఠపురంబుననున్నవాడు దానని మొనబెక్కు మారు లభియాతుల నోలి జయించి శక్తి పెంపున సడిసన్న వీరుడని భూజన కోటి నుతించు నందు వేచను అతడిచ్చు నీకునని సర్వము తీరెడు నంత మీదటన్ అని ఏం చెప్పాడంటే వరుణుడు, ఇదిగో నిన్ను గెలవగలిగిన వాడు, నీతో యుద్ధం చేయగలిగిన వాడు ఒక మహావిష్ణువు ఒక్కడే. కానీ ఆ మహావిష్ణువు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? వైకుంఠంలో ఉన్నాడు. యుద్ధ రంగంలో అనేక సార్లు తన భుజ పరాక్రమంతో శత్రువుల్ని జయించిన సాటిలేని వీరుడు అని జనసమూహం అతన్ని పొగుడుతూ ఉంటుంది. నువ్వు కనుక అక్కడికి వెళ్తే నీ కోరిక తీరుతుంది అని నిందకు నోర్చి యాది మన నిల్వగ నోపగ వీగి పారు నీ పందల వెంటబడ్డ మగ పంతమే సర్వశరణ్యుడైన గోవిందుడు తీర్చు నీ పని వివేక విహీన చనంగనోపుదే నందుల కేకు మాతడమరారుల బోర జయించు నిచ్చలున్. నిందలకు ఓర్చుకొని యుద్ధరంగంలో నిలిచే ఓపిక లేక విడిచిపట్టి పారిపోయే పిరికి పందుల వెనకాల పడితే ఏం లాభం? వరుణుడు అంటున్నాడు, అది ఒక మగతనమా? అందరికీ శరణిచ్చే గోవిందుడు నీ పని చక్కబెడతాడు. ఓ బుద్ధిహీనుడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళగలిగితే అక్కడికి వెళ్ళు. అతడు అమరులకు శత్రువులైన వాళ్ళతో పోరాడి వాళ్ళని జయిస్తూనే ఉంటాడు అని పురుషాకృతి ప్రతియుగమున పురుషోత్తముడు అవతరించి భూరి భుజ విస్ఫురణన్ దుష్ట నిశాటుల హరించుతునుండు ముని గణార్చిత పదుడై. అంతేకాకుండా అతను పురుషాకృతిలో ఉంటాడు. ప్రతి యుగంలోనూ పురుషోత్తముడు అవతరిస్తాడు. గొప్పదైన భుజబల పరాక్రమంతో దుష్టులైన అసురులను హరిస్తూ మునులను రక్షిస్తూనే ఉంటాడు.
కావున నా విభుండొడరి కయ్యము దయ్యమెరుంగజేసి రక్షోవరని భుజా బలము సొంపరి మేదిని గూలి సారమే యావళి కాశ్రయంబగుదు పచ్చటికిప్పుడ ఏగుదేని నీ చేవయులావు నేర్పడును చెప్పగ నేటికి మీది కార్యముల్. కనుక ఓ రాక్షస ప్రభువా, హిరణ్యాక్షుడితో అంటున్నాడు, నీకే సంగతి నువ్వు చూసుకో, కయ్యం సంగతి దయ్యానికి తెలుసు గాని నువ్వు వెళ్ళిపోయి ఆ శ్రీహరిని ఎదిరించు, నీ భుజబలం అంతా నశించి నేలకోలి కుక్కలు నిన్ను పీక్కు తింటాయి. అప్పటికప్పుడు ఇప్పుడే వెళ్ళు, వెడితే నీ శౌర్య పరాక్రమాలు తెలుస్తాయి, ఇంకా తర్వాత జరగబోయేది నేనేమి నీకు చెప్పక్కర్లేదు అన్నాడు. అంటే రెచ్చగొట్టాడు హిరణ్యాక్షుణ్ణి. అని వరుణుడు పలికేసరికి దురాగ్రహంతో హిరణ్యాక్షుడు మనసులో కించిత్ కూడా భయం లేకుండా, నేను ఇప్పుడే ఆ అమరులకు మిత్రుడు అసురులకు శత్రువు అయిన జనార్దుని ఎదిరిస్తాను అని వైకుంఠం మీదకి దండయాత్రకు బయలుదేరాడు. చనునవసరమున నారద మునివరుడు ఎదురేగు తెంచి ముదముదలిర్పన్ ధనుజేంద్ర ఎందు పోయేదవని అడిగిన నారదనుకు నతడిట్లనే. ఎప్పుడైతే హిరణ్యాక్షుడు నేను వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీహరితో ఆ మహావిష్ణువుతో పోరాడతాను, వాడంతు చూస్తాను అని బయలుదేరాడు. అలా వెడుతున్న సమయంలో నారద మహాముని ఎదురొచ్చారు. నారద మహాముని ఎప్పుడు ఏ అవసరమైనా వస్తుంటారు. చాలా సంతోషంతో, ఓ రాక్షసరాజా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని నారద మహర్షి అడిగాడు. అడిగేసరికి ఈ హిరణ్యాక్షుడు సమాధానం చెప్పాడు. సరసిరు హోదరుందొడరి సంగరమేనొనరించి ఇందిరావరుని అనంత దృంచి సురవైరి కులంబులకెల్ల మోద విస్ఫురణ ఘటింపచేయుటకు భూని వికుంఠ పురానువర్తినై అరిగెదనన్న నమ్ముని కులాగ్రణి దానవనేత కిట్లనెన్. నాభిస్థానంలో పద్మ ఉన్న ఈ ఆ ఇందిరానాథుణ్ణి, ఆ అంతం లేని వాడిని అంతమొందిస్తాను అని హిరణ్యాక్షుడు నారద మహర్షితో చెప్తున్నాడు. అసుర కులానికల్లా సంతోషాన్ని కలగజేయాలి అనే పట్టుదలతో వైకుంఠం వైపు వెళ్తున్నాను అనేసరికి ఆ మాటలు విన్న ఆ నారద మునేంద్రుడు ఆ దానవరాజుతో ఇలా అన్నాడు. గురుభుజుడం మహాత్ముడు వికుంఠపురంబున నేడు లేడు, భూభరము వహింప నాదిటికి నాదికిటి భావము దాల్చి రసాతలంబునందిరవుగనున్నవాడతటికేగగా నోపుదువేని నే గోమందరయగు గల్గు నీకు నసురాంతకు తోడి రణంభవశ్యమున్. అద్భుత పరాక్రమ నారద మహర్షి చెప్పారు, ఈ అద్భుత పరాక్రమశాలి ఇప్పుడైనా ఆ మహాత్ముడు వైకుంఠంలో లేడు. భూభారాన్ని భరించడం కోసం, భూమిని మళ్ళీ పైకి తీసుకురావడం కోసం వరాహావతారాన్ని ఎత్తాడు. ఎత్తి రసాతలంలోకి వెళ్ళాడు. నువ్వు అక్కడికి వెళ్ళగలిగితే వెళ్ళు, మీ రాక్షస కులాన్ని అంతం చేయడానికి అవతారం ఎత్తిన ఆ శ్రీ మహావిష్ణువుతో యుద్ధం నీకు తప్పక జరుగుతుంది అని నారదుడు హిరణ్యాక్షుడితో చెప్తే హిరణ్యాక్షుడప్పుడు రసాతలంలో ప్రవేశించాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే.